ఈరోజు ఉదయం 7 గంటల సమయంలో ఫ్లయింగ్ స్క్వాడ్ 1 మా ఆఫీసు ఇంటికి వచ్చి సెర్చ్ చేశారు. ఇది వచ్చిన సమయంలో వాళ్ళు ఏం అథారిటీతో వచ్చారని నేను అడిగాను. వాళ్ళకంత ఇన్హరెంట్గా ఎలక్షన్ కమిషన్ సెర్చ్ చేసే అథారిటీ ఇచ్చిందట. అట్లాగే మీ అంతటికి మీరు ఐడెంటిఫై చేసుకోండి, లేకపోతే ఎవరో థర్డ్ పర్సన్ వచ్చి నా ఇల్లు సెర్చ్ చేస్తే నాకు కష్టం అవుతుంది, మీరు చెప్పండి. ఎవరంటే మాకంతా ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది, మీకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని అన్నారు. సో మామూలుగా సెర్చ్ ప్రాసెస్ ఏంటంటే ఏ పోలీస్ కానీ ఏ అథారిటీ ఏజెన్సీ కూడా సెర్చ్ ప్రాసెస్ అంటే ఒక వారెంట్ తీసుకురావాలి, దాని మీద ఆ ఇంటి ఓనర్ సంతకం తీసుకో, ఎవరుంటే వాళ్ళు అవైలబుల్ ఉంటే వాళ్ళ సంతకం తీసుకోవాలి, తీసుకొని సెర్చ్ స్టార్ట్ చేయాలి. ఇవన్నీ చేయకముందే సెర్చ్ వచ్చి పోలీసులంతా మా బెడ్రూమ్లో అట్లా ఉండిపోయారు. సరే మీరు బయట ఉండండి, మీకు ముందు మాకు ప్రాసెస్ స్టార్ట్ చేయండి అని చెప్పాము. అయితే ఒక 8:30 ఆ ప్రాంతంలో కంక్లూడ్ అయింది, ఏమీ దొరకలేదు. వాళ్ళు ఏమనుకొని వచ్చారో తెలియదు. మీరు ఏమనుకొని వచ్చారో చెప్పండి, అలిగేషన్ ఏంటి నా మీద అంటే కూడా చెప్పలేదు. అది మాకు చాలా పెద్ద అలిగేషన్ ఉంది అంటే సరే రండి చూసుకోండి ఏముంది అంటే ఏం చెప్పలేదు. ఫైనల్గా మాకు వెళ్ళేటప్పుడు ఒక పంచనామా తయారు చేయమని అది కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు. అయ్యా పంచనామా వేయండి, మీరు వచ్చి ఏం చేశారు ఇక్కడ, మా ఇల్లంతా సెర్చ్ చేశారు కదా, ఈ ప్రొసీడింగ్ అంతా ఒక పంచనామాలాగా డ్రా చేయండి, ఇది అలవాటు కదా ప్రతి వాళ్ళకి. తర్వాత మీరు నా దగ్గర దొరికిందా దొరకలేదా, ఏం దొరకలేదని మీరు చెప్తున్నారు కదా, అయితే రైటింగ్లో పెట్టండి అని చెప్తూ ఒక పంచనామా రాసిచ్చారు. ఆ పంచనామాలు ఏం రాశారు మళ్ళీ, నేను search proceeding under section 165 CrPC sir చూపించి దాని ప్రకారం మీ ఇల్లు ఎంటర్ అయ్యమని రాశారు. అంటే మరి మీరే నాకు చూపించలేదు, అట్లాంటిది అడిగితే కూడా నాకు ఇన్హరెంట్ పవర్ ఉంది, నాకు సొంతంగా పవర్ ఉంది ఎలక్షన్ కమిషన్ అని చెప్పి ఇప్పుడు ఏమి ఇట్లా రాస్తున్నారు ఎందుకంటే ఒక సర్చ్ ఆర్డర్ తీసుకొచ్చారు. అప్పుడు
That is 11 o'clock.
At 11 o'clock తీసుకొచ్చి ఇప్పుడు సైన్ చేయండి అంటున్నారు. మీరు 7 గంటలకు సెర్చ్ చేసి 8:30కు ముగిస్తే 11 గంటలకు సెర్చ్ ఆర్డర్ తీసుకొస్తే నాకు ఏమర్థం అవుతుంది ఇది అంటే ఇది అనాథరైజ్ సెర్చ్ అనా? సెర్చ్ వారంటీ 11 గంటలకు వస్తే మీరు 7 గంటలకు మా ఇంట్లో ఎంటర్ అయ్యారంటే ఇది అనాథరైజ్ సెర్చ్ కదా, అనాథరైజ్ సెర్చ్ అనేది నేను ట్రీట్ చేస్తానని చెప్పాను. And it is unauthorised search only, వీళ్ళెవ్వరికి right లేదు. తర్వాత దానికి నేను డిసెంట్ నోట్ రాసి, ఎవరిని మనం పేపర్ రిజెక్ట్ చేయకూడదు ఏజెన్సీలు కాబట్టి నేను డిసెంట్ నోట్ రాసి, మీరు ఇట్లా 7 గంటల నుంచి 8:30 వరకు మీరు సెర్చ్ చేశారు, బట్ వారెంట్ ఏమో 11 o'clock ఇచ్చారు, which is after happening the incident చేశారు కాబట్టి ఇది తప్పు.
నేను టెక్నికల్గా మిమ్మల్ని ఏమి ఇబ్బంది పడుతున్నామని అనుకోవట్లేదు. అయితే మీకున్న పవర్స్ అన్ని మీరు వాడుకోండి, మీ ఇష్టం, అన్నీ ఏది కావాలంటే అది చూపిస్తాను. If you want I can give in person search కూడా చేసుకోవచ్చు మీరు, నాకు ఏం అభ్యంతరం లేదు. కానీ డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వండి, సర్చ్ ప్రొసీజర్ ఫాలో అవ్వండి అని చెప్పాము. దానికి వాళ్ళు ఎవరు సంతకం పెట్టారు ఏంటనేది. ఇంకొక సర్ప్రైజింగ్ ఏంటంటే CrPC code of criminal procedure కోడ్లో వారెంట్ ఎవరు సైన్ చేయొచ్చు అనేది కానీ మీరు వెరిఫై చేస్తే నార్మల్గా పోలీస్ ఆఫీసర్ ఉంటుంది, లేకపోతే జ్యుడిషియరీ అథారిటీ ఉంటుంది. ఈయన ఎవరో committee town planning officer flying స్క్వాడ్లో team 1లో నేను మెంబర్ని కాబట్టి నేను చేస్తాను. ఫ్లయింగ్ స్క్వాడ్కి ఎవరన్నా జ్యుడిషియల్ అథారిటీ, పోలీస్ అథారిటీ ఇచ్చారా మీరు గమనించండి, లేదు. మరి ఆయన ఎందుకు సైన్ చేసి ఇచ్చాడో తెలియదు. నేనే అవకాశం ఇచ్చాను, మీరు మార్చుకోండి ఇది, లేకపోతే మీ ఉద్యోగాలు పోతాయి, ఇది పద్ధతి కాదంటే ఇంతవరకు తీసుకురాలేదు. సో ఆయనకి అసలు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు క్రిమినల్ ప్రొసీజర్ కూడా సైన్ చేసేస్తున్నారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వచ్చేసి మొత్తం 11 మంది ఏదో స్మగ్లర్లని లేకపోతే ఏదో వీళ్ళని క్రిమినల్స్ చేసినట్టు 14 11 మంది వచ్చి ఇల్లంతా హడావుడి హడావుడి చేశారు. ఏం దొరకలేదు. కాబట్టి దానిలో ఏమీ లేదు, ఒక క్యాష్ కానీ దానికి సంబంధించిన లిక్కర్ కానీ మేము వెతుకుతున్నాం, అది అయితే దొరకలేదని చెప్పి పంచనామాలో రాసిచ్చారు. సో ఈ ప్రొసీడింగ్ అంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే ఇది ఎవరో గైడెడ్ లాగా చేస్తున్నారు. ఎందుకు ఇంత అసలు అందులో ఎంపీ అభ్యర్థి మీదకి వచ్చేటప్పుడు కనీసం ప్రొసీజర్ కూడా పాటించకుండా ఎట్లా పడితే అట్లా వచ్చేసి జనాలు వెతికేసి, అంటే ఏం మనం ఏ యొక్క ప్రభుత్వంలో ఉన్నాం, నియంతృత్వమైన ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే ఎమర్జెన్సీలో ఏమైనా ఉన్నామా మనం, ఎందుకు అవుతుంది ఇట్లా అనేది నేను అడుగుతా ఉన్నాను. అట్లాగే అన్నీ ఫాల్సే ఉన్నాయి, ఏ ఒక్క ప్రొసీజర్ కూడా కరెక్ట్గా లేదు. కానీ సెర్చ్ చేసేస్తున్నారు, వెళ్ళిపోతా ఉంటున్నారు. దానికి ఎంతమంది, ఇద్దరు సిఐలు, ఒక ఇద్దరు ఎస్ఐలు, గందరగోళంగా ఎవరు ఎక్సైజ్ వాళ్ళు ఒక ఇద్దరు, సూపరింటెండెంట్ స్థాయి వాళ్ళు, ఇంతమంది మరి ఎందుకు వస్తున్నారో తెలియదు. ఓ పక్క స్మగ్లింగ్ జరుగుతుంటే వాటి దగ్గర ఏమైనా నిద్రపోతున్నారా వీళ్ళు? నేను ఇదే అడుగుతున్నాను వాళ్ళని. ఓ పక్కన క్యాష్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది, వీళ్ళంతా నిద్రపోతున్నారా? ఏదీ లేని ఎంపీ అభ్యర్థి దగ్గర, ఎంపీ అభ్యర్థి మీకు తెలుసు నార్మల్గా వీళ్ళు పెట్టే ఖర్చు కానీ ఏమి ఉండదు. అట్లాంటి వ్యక్తుల దగ్గరకు వచ్చి ఇట్లా హెరాస్ చేయటం బాగాలేదు. ఇది ప్రభుత్వానికి కానీ లేకపోతే ఈ ఇక్కడున్న పోలీస్ ఆఫీసర్కి కానీ ఇది ఏమాత్రం మంచిది కాదు, అండ్ శాంతి భద్రతలకు అసలు మంచిది కాదు. అట్లాగే ఇదంతా కూడా నేను ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేస్తున్నాను. State election commission, central election commission, మన ఆర్ఓ గారికి, తర్వాత ఎస్పీ గారికి, తర్వాత పోలీస్ అబ్జర్వర్ అని ఒక ఆయన ఉంటారు మన డిస్ట్రిక్ట్కి, ఆయనకు కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం. మేము వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం, వీళ్ళు మీద యాక్షన్ తీసుకోండి. అనదర్ సర్చ్ is one ఏ మనకున్న ఫండమెంటల్ రైట్స్ని ఇన్ఫ్రింజ్ చేసినట్టు అవుతుంది. ఎవడో ఎవడింటికి వచ్చేసి మీ ఇంట్లో నేను సెర్చ్ చేస్తానంటే it is a serious matter. దానికి ఆథరైజేషన్ ఉండాలి, దానికి సరైన రీజన్స్ ఉండాలి. అంతేగాని ఎవరి విమ్స్ అండ్ ఫ్యాన్సీస్లో పోలీస్ ఆఫీసర్లో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ మీద వచ్చి ఎవరింటి మీద పడితే అవ్వదు. ఇట్లాంటి పనులు చేయొద్దు. ఇట్లాంటి చేసినందువల్ల ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. ఇది అసలు అభిలషణీయం కాదు. ఇంకా నేను ఎలక్షన్ కమిషన్ ఏ యాక్షన్ తీసుకుంటుందని వెయిట్ చేస్తూ ఉంటాను. అది వచ్చిన తర్వాత మీతో మాట్లాడతాను.